Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు శిలువలో చనిపోయినప్పుడు ఆయన ప్రాణం విడవగానే కొన్ని ప్రాముఖ్యమైన సంఘటనలు జరిగినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఈరోజు ప్రాముఖ్యంగా ఒక విషయం గురించి ధ్యానం చేయబోతున్నాం. మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయము యాభై ఒకటో వచనం మనం చదివినట్టయితే, మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై ఒకటి యాభై రెండు చూస్తే, యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచినప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను, భూమి వణికెను, బండలు బద్దలాయెను. దేవుని పరిశుద్ధ నామం బట్టి ఈరోజు మన వాక్య ధ్యానము, యేసుక్రీస్తు సెలువులో మరణించగానే దేవాలయంలో ఉన్నటువంటి తెర రెండుగా పైనుండి కింద వరకు చిరిగినట్టుగా చూస్తా ఉన్నాం. అసలు ఈ తెర ఎందుకు చిరిగింది? యేసుక్రీస్తు వారు ఎందుకు చనిపోయారు? చనిపోయిన తర్వాత తెర చినగడానికి గల కారణం ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, యేసుక్రీస్తు వారు సిలువ వేయబడింది గొల్గొతా కొండ. యెరూషలేము దేవాలయం నుండి గొల్గొతా కొండ వరకు ఉన్న సంబంధం ఏంటి? యేసుక్రీస్తు వారు గొల్గొతా కొండ మీద ప్రాణం విడిచినప్పుడు దేవాలయంలో ఉన్న తెర ఎందుకు చిరిగింది? ఆయన చనిపోగానే చీకటి వచ్చింది, భూకంపం వచ్చేసింది, తెర నడిమికి చిరిగింది అని బైబిల్ గ్రంథంలో రాయ ఇదంతా వాస్తవంగా జరిగింది. మనం గమనించినట్టు హిస్టరీలో కూడా ఇది రాయబడింది. యెరూషలేములో ఉన్నటువంటి యొక్క ప్రాంతాల్లో మనం గమనించి చూసినట్టయితే గొల్గొతా కొండ మీద యేసుక్రీస్తును సిలువేసా సిలువేసినప్పుడు వెంటనే దేవాలయంలో ఉన్న తెర చిరిగింది. ఈ తెరకి మరణానికి సంబంధం ఏంటి? అసలు దేవాలయంలో తెర ఎందుకు కట్టారు? ఆ తెర ఎందుకు చిరిగింది? మనం ఆలోచించినట్లే యెరూషలేములో కట్టబడిన దేవాలయం గురించి మనం ఆలోచించాం. మొట్టమొదటగా మోషే కాలం నుండి ప్రత్యక్ష గుడారం ఉండేది. ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము అనేటువంటి మూడు విభాగాలుగా ప్రత్యక్ష గుడారం ఏర్పాటు చేయబడింది. ఆ తర్వాత దావీదు దేవునికి మందిరము కట్టాలనుకున్నాడు. కానీ దేవుడు దావీదుకి అవకాశం ఇవ్వలేదు. నీ కుమారుడైనటువంటి సొలొమోను ద్వారా నేను మందిరం కట్టిస్తానని దేవుడు దావీదుతో ప్రమాణం చేసి వాగ్దానం చేశాడు. నీ కుమారుడైన సొలొమోను ద్వారా నేను మందిరం కట్టిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. అయితే ఈ మందిరము కట్టడానికి దాదాపు సొలొమోను కాలంలో ఏడు నుండి ఎనిమిది సంవత్సరాల టైం పట్టింది. ఆ తర్వాత సొలొమోను కట్టిన మందిరాన్ని కొంతకాలం తర్వాత బబులోను సామ్రాజ్యం నుండి వచ్చినటువంటి రాజు దాన్ని దండెత్తి దానిని కొల్లగొట్టిన తర్వాత మరలా మందిరం పడగొట్టబడింది. అంటే యేసుక్రీస్తు వరకు కాలంలో, యేసుక్రీస్తు ఉన్నంత కాలంలో మందిరాన్ని పడగొట్టడం, కట్టడం, నెహెమ్యా ఎజ్రా కాలంలో కట్టబడటం, ఈ విధంగా ఆ మందిరాన్ని మరలా పునర్నిర్మించడం, ఈ విధంగా జరగడానికి దాదాపు నలభై ఆరు సంవత్సరాలు ఈ యొక్క ఆరు సంవత్సరాలు ఈ మందిరాన్ని కట్టినట్టుగా చూస్తాం. యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, ఈ మందిరాన్ని పడగొట్టండి, మూడు దినాల్లో లేపుతాను. మందిరము అంటే ఆయన దృష్టిలో శరీరాన్ని, నా శరీరాన్ని మీరు పడగొట్టి సిలువేస్తే మూడు దినాల్లో తిరిగి లేపుతానని ఆత్మీయ అర్థము ప్రభువారు చెప్పారు. కాబట్టి ఈ మాటను ఎవరు అర్థం చేసుకోలేకపోయారు. అయితే దేవుని మాటను కనుక మనం గమనించినట్టయితే ఇక్కడ ఈ దేవాలయము కట్టబడిన సొలొమోను కట్టినటువంటి దేవాలయంలో ఎలాగైతే ప్రత్యక్ష గుడారంలో మూడు యొక్క విభాగాలు ఉన్నాయో, ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ఈ పరిశుద్ధ స్థలము నుండి అతి పరిశుద్ధ స్థలము మధ్యలో ఒక తెర అనేది ఏర్పాటు చేశారు. ఈ యొక్క అతి పరిశుద్ధ స్థలంలో దేవుని మందసం పెట్టేవారు. ఈ పరిశుద్ధ స్థలంలోకి <clears throat> అనేక మంది రావడానికి అవకాశం లేదు. కానీ ప్రతి ఒక్కరి నిమిత్తము సంవత్సరానికి ఒక్కసారి యాజకులు, ప్రధాన యాజకులు, ప్రధాన యాజకులైనటువంటి వారు మన నిమిత్తము ఏర్పాటు చేయబడిన బలుల నిమిత్తం, ప్రతి ఒక్క కుటుంబం నిమిత్తం, ఒక్కొక్కరి నిమిత్తము ప్రభువుకి అర్పించడానికి ఈ యొక్క పరిశుద్ధ స్థలంలోనికి వారు వచ్చేవాళ్ళు. వారు వచ్చిన తర్వాత అతి పరిశుద్ధ స్థలం ఆవల ఉన్నప్పుడు వీరి మధ్యలో ఒక తెర ఉండేది. ఈ తెర దగ్గర ఉండి వీళ్ళు దేవునితో ధూపం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ యాజకులు, ప్రధాన యాజకులు కూడా సంవత్సరానికి ఒకసారి లోపలికి రావాలి. వచ్చిన తర్వాత వారు ఎలా ఉండాలంటే, వారికి ఒక ఏఫోదును ధరించుకొని, ఈ ఏఫోదు చుట్టూ కూడా <clears throat> వారికి నడుముకి దట్టి తాడు ఉంటుంది. ఆ తాడు బయట ఆవరణం వరకు వాళ్ళు బయట ఆవరణంలో తాడు మరొక కొన ఉంచుతారు. ఇక్కడ వారు ధూపం వేసినంతసేపు గంటలు మోగుతూనే ఉంటారు. శుద్ధత లేకుండా ధూపం వేస్తూ ఉంటారు, వారు మరణానికి పాత్రులు. కాబట్టి వారు ధూపం వేసినంతసేపు ఈ గంటలు మోగుతూ ఉండాలి. ఈ గంటల శబ్దం ఆగిపోతే ఈ మరణించినటువంటి వీరిని బయటికి తీసుకురావడానికి కూడా ఎవ్వరు కూడా పరిశుద్ధ స్థలానికి రాకూడదు. కాబట్టి వీరికి కట్టబడినటువంటి తాడును బయట నుండి గంటల శబ్దం ఆగిపోయిన కొద్దిసేపటికి తాడుతో లాగి, అనగా కుక్కలను ఎలాగైతే ఈడ్చి లాగి పడేస్తారో అదే రీతిగా ప్రధాన యాజకులను కూడా లాగి ఈడ్చి బయటపడే అటువంటి ఘోరమైనటువంటి పరిస్థితి ఆ రోజుల్లో ఉంది. అంటే ప్రభు దగ్గరికి రావాలంటే ఎంతో పరిశుద్ధంగా ఉంటేనే అవకాశం. కానీ దేవుడు తర్వాత ఏం చేశారంటే, ఈ దేవాలయపు తెర పరిశుద్ధ స్థలమునకు అతి పరిశుద్ధ స్థలమునకు మధ్యలో సంవత్సరానికి ఒక యాజకుడు, ప్రధాన యాజకుడు వచ్చాడు. కాబట్టి ప్రజలందరినీ ప్రభువుకు సమీపము చేయాలనేటువంటి ఆశ దేవుని. కాబట్టి నశించిన దాన్ని వెతక రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి ఎలాగైతే వచ్చాడో, ప్రజలందరినీ కూడా ప్రభువుకి సమీపము చేయాలని ఏదేను తోటలో ప్రతిరోజు మాట్లాడే అనుభవం కలిగినటువంటి ఆదము అవ్వలు ప్రభువుకు దూరం అయిపోయి తోట నుండి గెంటివేయబడ్డారు. ఆ దూరం అయిపోయిన మనిషిని మరలా దేవుని దగ్గర తీసుకుని రావడం కోసం యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టి బలి అర్పించి, తన ప్రాణాన్ని బలిగా అర్పించి, యాక్చువల్గా మందిరం దగ్గర బయట బలులు జరిగించేవారు. బలులు జరిగించి ఆ బలులు ఒక్కొక్కరి పేరు మీద వచ్చి యాజకులు, ప్రధాన యాజకులు ప్రభువుకు అర్పించేవారు. ఇప్పుడు మన నిమిత్తము యేసుక్రీస్తు వారు బయట కల్వరి కొండ మీద, అనగా గొల్గొతా కొండ మీద కల్వరి శిలువలో ప్రాణం పెట్టి మనందరి నిమిత్తము బలిగా మార్చబడ్డాడు. ఆయన రక్తాన్ని తీసుకొని ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఆయన రక్తాన్ని మన పేరు మీద పట్టుకొని ప్రభు సన్నిధికి వచ్చి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుతారు, మన పాపములన్నీ కూడా క్షమించబడతాయి. కాబట్టి యేసుక్రీస్తు వారు మనల్ని ప్రభువుకు దగ్గరగా తీసుకురావడానికి, సమీపంగా తీసుకురావడం కోసమే ఆయన ప్రాణం పెట్టి ఆయన శిలువలో చనిపోగానే ఈ యొక్క తెర అనేది రెండుగా చీలిపోయింది. అంటే ఈ తెర గురించి మనం ఆలోచించినట్టయితే నీల ధూమ్ర రక్తపు వర్ణము కలిగినటువంటి కలర్లో ఉన్నటువంటి ఈ తెర దాదాపు నాలుగు అంగుళాల మందం ఉంటుంది. అరవై అడుగుల ఎత్తు, ముప్పై అడుగుల వెడల్పులో ఉన్నటువంటి ఈ తెర లాగాలంటే దాదాపు రెండు నుండి నాలుగు ఏనుగులు అటు ఇటు గట్టిగా లాగినప్పటికీ చిరగనటువంటి గొప్ప మందంతో తయారు చేయబడినటువంటి తెరను ఏర్పాటు చేశారు. కానీ ఈ తెర ముందుకు వెళ్ళడానికి ఏ ప్రధాన యాజకుడికి కూడా ఒక సంవత్సరం ఒకసారి వెళ్ళేవారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఎందుకు చనిపోయారు? ఆయన చనిపోయిన తర్వాత తెర ఎందుకు చిరిగిందంటే ప్రాముఖ్యంగా ఈ తెర చిరగడానికి గల కారణము, ఇక మీదట ఎవరైనా కానీ అతి పరిశుద్ధ స్థలములోకి రావచ్చు. నీకు నాకు మధ్యవర్తి ఇంకెవ్వరూ లేరు, యేసుక్రీస్తే మధ్యవర్తి. క్రీస్తు ఏ తండ్రి దగ్గరకు మనను దగ్గర చేసినటువంటి ఒక అంబాసిడర్, ఆయన ఒక రాయబారి. కాబట్టి ఇప్పుడు మనకి ప్రభువుకి మధ్య అడ్డు ఏది లేదు. నీవు నేను చక్కగా దేవుని యొక్క సన్నిధికి అతి పరిశుద్ధ స్థలంలోనికి యేసుక్రీస్తు రక్తం ద్వారా ప్రవేశించవచ్చు అని దేవుడు మధ్యలో ఉన్నటువంటి తెరను రెండుగా చీల్చివేశాడు. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరూ డైరెక్ట్గా అతి పరిశుద్ధ స్థలంలోనికి వచ్చే అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించి. కారణం ఇరవై అధ్యాయము పదో వచనములో, నిర్గమకాండం ఇరవై అధ్యాయం పదో వచనంలో ప్రధాన యాజకుడు సంవత్సరం ఒకసారి వెళ్ళి అక్కడ యాజకత్వం చేయాలని మనం చూస్తాం. ఒకటో కొరింథీ ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం కూడా మనం ఆలోచించ ఒకటో కొరింథీ ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనం మనం ఆలోచించినట్లయితే, మనమే ఆయన మందిరము, మనమే దేవుని దేవాలయములో ఇదివరకు దేవుడి నివాసం ఉండేవాడు, తెరను తీసివేశాడు. ఇప్పుడు ఆయన వచ్చి మన హృదయంలోనే నివాసము చేస్తూ ఇది ఇది మనకిచ్చిన గొప్ప ధన్య. ఈ అంత్యకాలంలో ప్రభు ప్రతి ఒక్కరి దేహాన్ని, ప్రతి ఒక్కరిని ఆయన మందిరంగా చేసుకున్నాడు. ఇంకా అడ్డు లేదు, ఆటంకము లేదు. నువ్వు ఎప్పుడైతే ప్రభు దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు రక్తాన్ని విశ్వసించి ప్రార్థన చేస్తావో ఖచ్చితంగా దేవుడు నిన్ను స్వీకరిస్తాడు. ఎవరు కూడా అతి పరిశుద్ధ స్థలమునకు వెళ్ళే అవకాశం లేదు. ఎందుకంటే అది అత్యంత శక్తి కలిగినటువంటి ప్రదేశము. ఆ శక్తి కలిగిన ప్రదేశంలో ప్రధాన యాజకులే నిలవలేకపోయారు. కాబట్టి అంత పరిశుద్ధులు ప్రధాన యాజకులే నిలవలేనటువంటి శక్తి కలిగినటువంటి ఆ ప్రదేశంలోనికి దేవుడు మనల్ని ఉచితముగా తన రక్తము ద్వారానే అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించినట్లుగా ఆయన రక్తము కార్చాడు. కాబట్టి వినండి జాగ్రత్తగా. ఈరోజు నువ్వు ప్రభువుని అంగీకరించి ఆయన రక్తాన్ని పట్టుకొని మీరు మందిరానికి వచ్చినట్టయితే, మీరు అతి పరిశుద్ధ స్థలంకి వచ్చినట్టయితే ప్రభువు నిన్ను నన్ను ఖచ్చితంగా స్వీకరి. మనము పాపం ఒప్పుకుంటే చాలు అంగీకరించబడతాం. ఆయన వచ్చి మనలో నివాసం ఉంటాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము మన ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాం. ఎవరైనా మనం పాపం ఒప్పుకుంటే చాలు, యేసుక్రీస్తు రక్తము మన పాపం నుండి, ప్రతి ఒక్క దుర్నీతి నుండి మనల్ని విడుదల చేసి మనల్ని పవిత్రులుగా చేస్తుందనే వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఇంత గొప్ప ధన్యత దేవుడు మనకి ఇచ్చినప్పుడు దీనిని కూడా మీరు కాదనుకుంటే ఇంకా మీకు అవకాశమే ఉండదు. కాబట్టి గమనించండి, దేవుడు మన కోసం బలియాగమైపోయి శిలువలో రక్తం కార్చి ఆ తెరను చించివేసి, అంటే అడ్డుగా ఉన్న దానిని దేవుడు తొలగించాడు. నీకు ఏదైనా అడ్డుగా ఉంది అంటే నీ పాపములే ప్రభువుకి నీవు అడ్డుగా పెట్టుకుని నువ్వు రాలేకపోయి, నీకైతే దేవుడు అన్నీ సులభం చేశాడు. కానీ నీ అంతట నీవే పాపములు అడ్డుగా పెట్టుకుని ప్రభు దగ్గర రాకుండా ఉన్నట్టయితే మనల్ని మించిన దౌర్భాగ్యులు ఇంకెవరు ఉండరు. కాబట్టి ఆ పాపములు అడ్డుగా తొలగించుకొని ప్రభు దగ్గరకు వచ్చి మీరు ప్రార్థన చేసి ప్రభువుని అంగీకరించి మీరు దేవుని మహిమపరిచి ఆయన మాట విన్నట్లయితే ప్రభు రాజ్యంలోనికి మనము ప్రవేశించడానికి దేవుడు మనకు అర్హత కలుగజేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.